శ్రీమాత్రే నమః. గుడిలో ఇలా చేస్తే మీ కోరికలను కచ్చితంగా దేవుడు వింటాడు. మనకు ఉండేటటువంటి కష్టాలను తీర్చడానికి ఎక్కువగా మనం దేవుడిని ప్రార్థిస్తూ ఉంటాము. మన కష్టాల నుండి త్వరగా విముక్తి చెందడం కోసం, ప్రశాంతమైన మనసు కోసం భగవంతుణ్ణి ఆశ్రయిస్తూ ఉంటాము. అయితే దేవుడు మన కోరికను విని మన బాధలను తగ్గించాలంటే మన ఆలయంలోకి వెళ్ళేటప్పుడు కొన్ని నియమాలను తప్పక పాటించాలి. దేవాలయంలో ఆ నియమాలు పాటిస్తే మీరు కోరుకున్న కోరికలు నేరుగా ఆ దేవుని వద్దకు చేరుతాయి. తద్వారా మీ కష్టాలు అన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఏ దేవాలయానికి వెళ్ళినా మొదట ధ్వజస్తంభాన్ని దర్శించాలి. దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో కలిపి ప్రదక్షిణాలు చేయాలి. అప్పుడే ప్రదక్షిణలు పూర్తయినట్టు. దేవాలయంలోకి ప్రవేశించగానే ముందుగా ధ్వజస్తంభానికి సాష్టాంగ నమస్కారం చేయాలి. ఎందుకంటే ధ్వజస్తంభం స్వామి రూపమే. నెమ్మదిగా దేవుడిని మనసులో స్మరిస్తూ ప్రదక్షిణలు చేయాలి. చాలా మంది ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు దేవాలయం వెనుక భాగానే చేతులతో అద్ది నమస్కరిస్తుంటారు. కానీ అలా ఎట్టి పరిస్థితుల్లోనూ చేయరాదు. ఎందుకంటే దేవాలయం వెనుక భాగంలో రాక్షసులు ఉంటారు. అలాగే ఆలయానికి గజం దూరం నుంచి ప్రదక్షిణలు చేయాలి. దేవుణ్ణి కనులారా చూసి ఆ తర్వాత కళ్ళు మూసుకుని దేవునికి నమస్కరిస్తూ మీ కోరికలను నెరవేర్చమని ప్రార్థించాలి. శివాలయమునకు వెళ్ళినప్పుడు మొదట నవగ్రహాలను దర్శించి ప్రదక్షిణలు చేసి కాలు కడుక్కొని తర్వాత శివదర్శనం చేసుకోవాలి. దేవాలయంలో దర్శనమయ్యాక తప్పకుండా తీర్థం, శతగోపురం తప్పకుండా తీసుకోవాలి. శతగోపురం పైన విష్ణు పాదాలు ఉంటాయి. పూజారి శతగోపురం పెట్టేటప్పుడు తల వంచి మనసులో మీ కోరికను కోరుకోవాలి. ఇది చాలా మందికి తెలియని విషయం. ఇలా కోరుకున్న కోరిక నేరుగా దేవుని పాదాల చెంతకు వెళ్తుంది. తీర్థము తీసుకున్నప్పుడు మూడు సార్లు విడివిడిగా పుచ్చుకొనవలెను. వెంట వెంటనే మూడు సార్లు తీసుకోకూడదు. తీర్థం తీసుకోవడం వల్ల చెయ్యి ఎంగిలి అవుతుంది. తలపై రాసుకోకూడదు. తీర్థం తీసుకున్న చేతిని నీటితో శుభ్రం చేసుకోవాలి. మనం ప్రదక్షిణలు చేసే సమయంలో తప్ప మిగతా సమయాలలో దేవాలయంలో ఉండేటువంటి ధ్వజస్తంభం నీడను మన మీద పడకుండా చూసుకోవాలి. విష్ణు స్వరూపమైన అరటి చెట్లను దేవాలయంలో నాటితే సర్వదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే దేవుని ముందు ఏమైనా కోరికలు కోరుకుని గంట కొడితే అది దేవుడి చెంతకు చేరుతుందని భక్తుల నమ్మకం. ఎర్రటి వస్త్రాలు ధరించి గుడికి వెళ్తే చాలా మందికి మంచి జరుగుతుంది. దేవాలయంలో ఉన్న గోమాతకు పచ్చిగడ్డి తినిపిస్తే మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కొబ్బరికాయను కొట్టే రావాలి. దేవాలయంలో నేతితో దీపారాధన చేస్తే మీ ఇంట్లో సర్వసుఖాలు సౌభాగ్యాలు కలుగుతాయి. శివాలయంలో నందీశ్వరుని ప్రార్థించిన తర్వాతే స్వామివారిని దర్శించడానికి వెళ్ళాలి. నందీశ్వరుని అనుమతి లేనిదే శివ పూజ చేయకూడదు. అలా చేస్తే ఫలితం ఉండదు. దేవాలయంలో ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే సౌఖ్యం, ఆరోగ్యం లభిస్తాయి. దేవుడికి ఎదురుగా దీపారాధన చేయకూడదు. ముఖ్యంగా మహిళలు దేవాలయంలోకి వెళ్ళినప్పుడు కుంకుమ బొట్టు ధరించాలి. అలాగే తలలో ఖచ్చితంగా పూలు పెట్టుకొని వెళ్ళాలి. మహిళలు ఆలయంలోకి జుట్టు విరబూసుకుని ప్రవేశించరాదు. ముఖ్యంగా శుభ్రమైన వస్త్రములు మాత్రమే ధరించాలి. ఆలయంలోకి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో అస్సలు వెళ్ళరాదు. మనకు తోచినంతలో పండ్లు లేదా పూలు ఏదో ఒకటి తీసుకుని వెళ్ళి దేవునికి సమర్పించడం మంచి సాంప్రదాయం. అరటి పండును దేవునికి నైవేద్యంగా సమర్పించడం వల్ల అప్పుల బాధ తొలగిపోయి డబ్బు మీ చేతికి వస్తుంది అని విష్ణు పురాణంలో పేర్కొన్నారు. దేవుడి గుడికి శంఖం దానం చేయటం వల్ల సిరి సంపదలను దేవుడు అందిస్తాడని విశ్వాసం. అలాగే విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. ఆలయంలో అన్నదానం చేయటం వల్ల రాబోయే మీ పది తరాల వారికి మంచి జరుగుతుంది. సంతానం లేని వారు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసిన ఎడల సంతాన ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేసి వెళ్ళాలి. అలా వెళితే శరీరం మొత్తం శుద్ధిగా ఉంచుకుని దర్శనం చేసుకున్నట్లు. ఆలయంలోనికి తలపాగా ధరించి వెళ్ళరాదు. దేవుడికి ఎదురుగా దీపారాధన చేయకూడదు. గుడి పూజారికి కానుకలు ఇవ్వాలి అన్న నియమం ఏమీ లేదు. కానీ నీ దైవ సేవకునికి నీకు తోచినంత మనస్ఫూర్తిగా ధర్మం చేయటంలో తప్పు ఏమీ లేదు. ఆలయాలలో ఇతరులకు నమస్కరించడం చేయరాదు. ముఖ్యంగా ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత మనం అబద్ధాలు చెప్పకూడదు. ఎందుకంటే దేవాలయంలోకి వచ్చినప్పుడు స్వచ్ఛమైన మనసుతోనే దేవుడిని స్మరించాలి. శివుడి ఆలయాలను దర్శించినప్పుడు సాధారణంగా ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయంలో కేవలం చండీశ్వర ప్రదక్షిణ మాత్రమే చేయాలి. దేవాలయానికి వెళ్ళినప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడి నమస్కారం, స్తోత్రములు చదవకూడదు. పక్కన నిలబడి చేతులు జోడించి నమస్కరించి వేడుకోవాలి. దేవుడికి వీపు భాగంగా మనం కూర్చొని చూపించకూడదు. ఇక శివాలయానికి వెళ్ళిన వారు శివుడికి నందికి మధ్యలో నడవరాదు. ఏ దేవాలయంలోనైనా తప్పకుండా మూడు ప్రదక్షిణాలు చేయాలి. ఆంజనేయ స్వామి దేవాలయంలో అయితే కనీసం తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేయటం ద్వారా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. శివాలయంలో లింగం చుట్టూ ప్రదక్షిణ చేయకూడదు. శివాలయంలో కేవలం చండీశ్వర ప్రదక్షిణ మాత్రమే చేయాలి. చండీశ్వర ప్రదక్షిణ చేస్తే అది పదివేల ప్రదక్షిణాలతో సమానం అవుతుంది. వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కనీసం ఐదు ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. దేవాలయంలో భగవంతుని మన కష్టాలకు చెప్పుకుని కంటనీరు పెట్టకూడదు. మనం చేసిన పాపాలు పోవాలంటే ఏదైనా దేవాలయంలో కనీసం నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. ప్రదక్షిణ చేసేటప్పుడు ఓంకారం జపిస్తూ ప్రదక్షిణ చేస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఎన్ని ప్రదక్షిణలు చేసినా ఒక విషయం గుర్తుంచుకోవాలి. మన మనసు అంతా లోపల ఉన్న భగవంతుని మీద మాత్రమే తప్ప ఇతరితర విషయాలపై ఉండకూడదు. ఇక వినాయకుడి గుడికి వెళ్ళేటప్పుడు గరికను తీసుకెళ్ళాలి. గరిక పాలను ప్రతి శుక్రవారం వినాయకునికి సమర్పిస్తే కోరిన కోరికలు తీరటమే కాకుండా మీ ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అదే శివాలయానికి వెళ్ళినప్పుడు బిల్వ పత్రాలను తీసుకువెళ్తే ఏమైనా బాధలు ఉంటే అవి వెంటనే తొలగిపోయి మనసు ప్రశాంతంగా ఉంటుంది. విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళినప్పుడు తులసి మాలతో వెళ్ళాలి. గుడికి వెళ్ళే ప్రతి భక్తుడు గుడిలో ఉన్నంతసేపు తన మనసులో దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉండాలి. మనం ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత వస్త్రంతో కానీ ఏదైనా టవల్తో కానీ మన శరీరాన్ని కప్పుకోవాలి. ఎవరైతే రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తారో వారికి సకల దేవతల ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉంటాయి. అలాగే శనివారం రోజు రావి చెట్టుకు పదకొండు ప్రదక్షిణాలు చేస్తే మీకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. గంజి బట్టలు వేసుకుని దేవాలయంలోకి ప్రవేశించి దేవుడిని దర్శించకూడదు. గుడి ముందు భిక్షాటన చేసేవాళ్ళు ఉన్నట్లయితే వారికి ఏదో విధంగా సహాయం చేయాలి. ముఖ్యంగా మన ఇంటి దగ్గర నుంచి తీసుకువెళ్ళిన ప్రసాదాన్ని గుడి బయట పంచితే చాలా మంచిది. గుడి లోపల పెద్దగా మాట్లాడకూడదు, నవ్వకూడదు. మరణానికి సంబంధించిన విషయాలు గుడిలో మాట్లాడకూడదు. అమ్మవారి దేవాలయంలోకి వెళ్ళేటప్పుడు పసుపు, కుంకుమలు, దానిమ్మ పండు, ఎర్రటి పూలను తీసుకువెళ్తే మంచిది. అమ్మవారి ఆలయంలో దీపారాధన చేసి తెల్ల కలువ పూలతో దీపాన్ని అలంకరించి పూజ చేస్తే తెలివితేటలు, మేధస్సు పెరిగి సాత్విక మార్గంలో సంపాదన పెరుగుతుంది. భారీగా అలంకరణ చేసుకుని దేవాలయానికి వెళ్ళకూడదు. అక్కడ మన ఆడంబరాలు, స్థాయి, అంతస్తులను చూపించుకునే విధంగా ప్రవర్తించకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. Thank you.